నీట్ పేపర్ లీకేజీ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన దేశవ్యాప్త కేజీ టు పీజీ విద్యాసంస్థల బంద్ విజయవంతమైందని వివిధ విద్యార్థి యువజన సంఘాల నాయకులు తెలిపారు. విద్యార్థి సంఘాల పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో విద్యా సంస్థల బంద్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నీట్ పేపర్ లీకేజీకి బాధ్యత వహిస్తూ విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan, National Testing Agency chairman Pradeep Kumar Joshi రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీకేజీలు చేస్తున్న నీట్ కోచింగ్ సెంటర్ల అనుమతులు రద్దు చేసి పేపర్ లీకేజీకి పాల్పడిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నీట్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సిద్దిపేట జిల్లాలోని అన్ని విద్యార్థి సంఘాలు కలిసి ఈరోజు మరి విద్యా సంస్థలు బంద్ చేయడం జరిగింది. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకి న్యాయం జరగాలి. అదేవిధంగా చూసుకుంటే గత నెల నుండి మరి దేశవ్యాప్తంగా మరి ఆందోళన చేస్తూ ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు మరి ఇప్పటి వరకు స్పందించడం లేదు. అదేవిధంగా చూసుకుంటే మన ఎన్ఎస్యుఐ నాయకులంతా కలిసి మరి పార్లమెంట్ ముట్టడి చేయడం జరిగింది. మరి వాళ్ళపైన కూడా కేసులు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకుంటే మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఎన్టీఏ ఉందో దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా చూసుకుంటే మరి సుప్రీంకోర్టుతో మరి జడ్జితో విచారణ జరిపి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాటి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నీట్ పరీక్ష నిర్వహణ ఏదైతే ఉందో మరి రాష్ట్రాలకు అప్పగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉన్నాం. ప్రధానంగా మేము మూడు డిమాండ్లు చేయదలుచుకున్నాం. ఒకటి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఏదైతే ఉందో రెండు వేల పదిహేడులో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో డెబ్బైకి పైగా పేపర్ లీకేజ్ అయినటువంటి స్థితి ఉంది అని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ విద్యావేత్తలు ఇవాళ మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు తెలియని లీకులు ఇంకెన్నో ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా నీట్ పేపర్ లీకేజీ ఫలితంగా ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇవాళ నష్టపోయినటువంటి స్థితి ఉంది. అందుకే ఎన్టీఏ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి. ఎన్టీఏని రద్దు చేసి ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు నీట్ పరీక్ష నిర్వహించుకునేటువంటి వెసులుబాటు కల్పించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు బాధిత నీటి విద్యార్థుల తల్లిదండ్రులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి చెప్పాలని చెప్పేసి మేము P D S U, S F I, A I S F, A I P S U, D Y F I, A I Y F, P Y L విద్యార్థి సంఘాలుగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.